అందరికీ నమస్కారం. వరి కోసేసి 2 రోజులైతే అయ్యింది. చూడండి, వరిగడ్డి మొత్తము బాగా ఎండిపోయింది. ఎక్కడే కానీ పచ్చిగా ఉండడం కానీ అలాగే తేమ కానీ ఏమీ లేదు. ఎండలు కూడా బాగా దంచి కొట్టాయి. దానికోసమే వరిగడ్డి బాగా ఎండిపోయింది. అలాగే ఇప్పుడైతే కట్టిస్తున్నాను. ఒక 30 సెంట్లకు వచ్చేసి 22 నుండి 28 వరిగడ్డి కట్టలు అయితే వచ్చాయి. చూడండి, ఇప్పటికైతే ఒక ఎకరా అయితే కట్టేశారు. ఇక ఇటు సైడు అయితే కడుతున్నారు. మొత్తము 4 ఎకరాలు అయితే కోసాము ఇప్పటికి. ఇంకో 4 రోజుల్లో ఇంకో 4 ఎకరాలు కోసాము. తర్వాత ఇంకో 4 రోజుల్లో ఇంకో 4 ఎకరాలు, లేదనుకుంటే అది 5 ఎకరాలు కోసాము. అంటే RNR 15048కి RNR 31479కి కొంచెము తేడా ఉంది పంటకు. ఈ RNR 15048 అయితే త్వరగా అయితే పండిందన్నమాట. ఒక దానికి దీనికి ఒక 2 వారాలు తేడా ఉంది. సరే, మీలో ఎవరైనా వరిగడ్డి కట్టలు అమ్మి ఉంటే ఒక వరిగడ్డి కట్ట ఎంతనో ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మా సైడ్ వచ్చేసి ఒక కట్ట వచ్చేసి 120 రూపాయలకు అమ్ముతున్నారనేసి ఆ ట్రాక్టర్ డ్రైవరు వాళ్ళే చెప్పారు. వాళ్ళకే అడిగింటే దానికోసమే. ఇంకా ఈ ట్రాక్టర్కు ఒక కట్టకు వచ్చేసి 30 రూపాయలు అని చెప్తున్నారు. ఇక రైతు కానీ వాళ్ళు పాడి రైతులు కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకొని అంటే ఒక 10 రూపాయలు అటునో ఇటునో ఒప్పందం అయితే చేసుకుంటారు. ఇప్పటికైతే ఒక ఎకరాలో తక్కువ లేదంటూ కూడా 75 కట్టలు అయితే వచ్చాయి అనుకుంటాను. 25 25 వేసుకుంటే కూడా, 25 వేసుకుంటే కూడా 75 కట్టలు అయితే వచ్చాయి. చూడండి, అక్కడ ట్రాక్టర్ డ్రైవరు ఏదో గడ్డి ఇరుక్కుపోవడం వల్ల తీస్తున్నారు. నేనైతే ఇటు సైడు కాలువలో కానీ అలాగే గెనాలకు గెట్లకు కానీ ఆ వరి గడ్డి పడిన గడ్డి అయితే తీసుకొచ్చి దీంట్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి రేట్ ఎంతనో తెలుసుకోవడానికి కోసం అయితే అడుగుతున్నాను, దానికోసమే చూడండి. అలాగే మీకు ఎవరికైనా కడప జిల్లాలో వాళ్ళు ఎవరైనా సరే మీకు కావాలనుకుంటే వరిగడ్డి కట్టలు ఇంకా రైతులతో కూడా మాట్లాడతాను, వాళ్ళు కూడా తెలియజేస్తాను. మీ నంబర్ పెడితే ఆ నంబర్ ద్వారా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేనే కాల్ చేస్తాను. లేదనుకుంటే మీరు కూడా కాల్ చేయొచ్చు, నా నంబర్ కూడా పెడతాను.
ఒకవేళ మాది మిగిలితే మాదైనా తీసుకుని పోవచ్చు, లేదనుకుంటే వేరే రైతులదైనా మాట్లాడి పెడతాను. మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ ఫోన్ నెంబర్ పెట్టండి, అలాగే రేట్ కూడా పెట్టండి. ఓకే అండి, బాయ్. ట్రాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. ఏదో ఇరుక్కుపోయింది. ఇటు సైడ్ అయితే ఎత్తి వేసేసాను, ఇంకా ఇటు సైడ్ వస్తుందనేసి ఇక్కడ నిలబడ్డాను. అక్కడ అయితే వరి గడ్డి అయితే ఇరుక్కుపోయింది. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్. అక్కడికి వెళ్ళి చూసుకుని రావాలి ఇంకా. వరి ఒక ఎకరాకు ఎన్ని బస్తాలు పడినాయి, అలాగే రేట్ ఎంతనో మొత్తము ఒక వీడియోలో చేస్తాను, అది కూడా చూడండి. ఇప్పటికైతే ఈ వరి గడ్డి గురించి చేయాలనుకున్నాను, చేశాను. ఇంకా దాని గురించి అయితే రేట్ గురించి, ఎన్ని కేజీలు, ఒక బస్తాకి ఎన్ని కేజీలు, అవి మొత్తము ఒక వీడియోలో తెలియజేస్తాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అక్కడికి వెళ్ళి, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది, వెళ్ళాలి. బాయ్.